హాయ్ వ్యూవర్స్, అందరికీ నమస్కారం. చాలామంది ప్రస్తుతం ఉన్న రోజుల్లో అనేక సమస్యలతో బాధపడుతూ ఉన్నారు. అందులో ప్రధానమైనది డబ్బు సమస్య. డబ్బు కోసం మానవులు ఎన్నో రకాల ప్రయత్నాలు చేస్తూ ఉంటారు, ఎన్నో రకాల కష్టాలు అనుభవిస్తూ ఉంటారు, అనేక పనులను ప్రయత్నిస్తూ ఉంటారు. డబ్బు కోసం చేయని పని అంటూ ఉండదు. డబ్బు సంపాదించడానికి కొత్త వ్యాపారం, బిజినెస్లను కూడా ప్రారంభిస్తారు. కొంతకాలం ఆ వ్యాపారంలో 3 పువ్వులు 6 కాయల్లా ఉంటుంది. ఆ తర్వాత కొన్ని రోజులకు ఆ వ్యాపారంలో నష్టాలు రావటం జరుగుతుంది. దీనితో మీ ధన నష్టం కలుగుతుంది. అంతేకాకుండా అనేక ఆర్థిక సమస్యలు ఎదుర్కోవాల్సి వస్తుంది. కొన్నిసార్లు దిగులుతో అనారోగ్య పాలు కావటం జరుగుతుంది. ఇటువంటి అనేక సమస్యలు ఏర్పడుతూ ఉంటాయి మానవ జీవితంలో. కొన్నిసార్లు మనం సంతోషంగా ఉన్న పక్కన వాళ్ళు ఓర్వలేకపోతూ ఉంటారు. దీని వలన మీకు నరదృష్టి కూడా తగిలి మీరు చేసే వ్యాపారాల్లో నష్టాలు జరిగే అవకాశం ఉంది, నష్టం జరుగుతుంది. మరి ఇటువంటి సమస్యలన్నిటి కూడా తొలగిపోయి మీకు ధనప్రాప్తి కలగాలి అంటే సోమవారం రోజున శివుడికి పూజించాలని శాస్త్రాలు అంటున్నాయి. హిందూ పురాణాల ప్రకారం సోమవారం శివుణ్ణి ప్రత్యేకమైనటువంటి ఈ రోజు. శివుడి శివభక్తుల కోరికలను నెరవేర్చి భక్తులను అనుగ్రహిస్తాడని ప్రతీది. మరి అటువంటి శివుడికి పూజించడం వలన మీకు ఉన్న సమస్యలు తొలగిపోయి ధనవంతులుగా అవుతారు. అదేవిధంగా ధనవంతులు అవ్వాలి అంటే సోమవారం రోజున కొన్ని పదార్థాలను తినాలని పండితులు చెబుతున్నారు. అవి తినడం వలన మీకు ఉన్న దరిద్రాలు తొలగిపోయి అష్టైశ్వర్యాలు కలుగుతాయి. మరి సోమవారం రోజున ఏం తినటం వలన మీ సమస్యలన్నీ తొలగిపోయి శివుడి అనుగ్రహంతో మీరు ఎలాంటి ఆనందంగా ఉంటారో తెలుసుకునే ముందు ఒక చిన్న కథ గురించి ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. అర్జునుడిపై తపస్సు చేసుకున్నప్పుడు శివుడు కిరాతుడికి వేషంలో వచ్చి అతన్ని పరీక్షించాలి. అదే సమయంలో ముఖరాసుడు అనే రాక్షసుడు అర్జున్ని సంహరించడానికి ఒక పంది రూపంలో వచ్చాడు. పంది రూపంలో ఉన్న రాక్షసుడిపై అర్జునుడు బాణం ప్రయోగించాడు. అదే దారుణంలో కిరాతకుడు కూడా బాణం వేసి చనిపోయిన పంది నాదే నీది నాది అంటూ గొడవలకు దిగడంతో ఇద్దరు యుద్ధం చేశాడు. అర్జునుడి నుండి ఒక అమ్మలు కొద్ది ఖాళీ అవ్వడం వల్ల యుద్ధం చేశాడు. ఆ బోరులో పడిపోయిన పరమశివుణ్ణి మెప్పించిన అర్జునుడు తపస్సు వరంగా పొందాడు. అయితే కాకుండా ఇక్కడ వచ్చిన పాలక నుంచి వస్త్రాలను చేగించుకునేందుకు ఇంద్రుడు ఆహ్వానించడంతో స్వర్గానికి అధిదేవుడిగా వెళ్ళాడు. సంగీత నాట్యం నేర్చుకోమని ఇంద్రుడికి సలహా ఇవ్వడంతో చిత్రసేనుడి దగ్గర శిష్యుడిగా చేరాడు. ఈ క్రమంలోనే దైవనాత్మిక ఊర్వశి అర్జునుడి రూపం చూసి వహించి అయితే ఆమె కోరికను సన్నిహితంగా తిరస్కరించిన అర్జునుడు, మీరు చంద్రవంకని మాతృ స్వరూపం కాబట్టి నాకు తల్లితో సమానమని అన్నాడు. దీనితో ఆగ్రహానికి చెందిన ఊర్వశి ఈ శాపం సూటిగా మారిపోయింది. శాపగించింది. తన తెలివితేటలతో సమయస్ఫూర్తితో అర్జునుడితో ఆ శాపాన్ని ఈ పరంగా మార్చుకుంది. ఆనాటిని శాపమే అజ్ఞాతవాసంలో విరాట్ కోవులు గృహిణీలు ఉండటానికి ఉపయోగపడుతుంది. ఉత్తర గ్రహణ సమయంలో విరాటరాజు తనకు ఒత్తిడి రథసారథిగా గృహసనుల రూపంలో ఉన్న అర్జునుడు వెళ్ళాడు. ఉద్యోగన భీష్ముడు, కర్ణుడు మొదలైన కౌరవ వీరులు అతనికి సారథిగా చేసుకొని వారితో యుద్ధం చేసి ఆవులను ముందుకు మళ్లించాడు. యుద్ధానికి ముందు తన దశమానాల గురించి ఉత్తరాయణి తెలియజేశాడు. తనను తాను అర్జునుడిగా చెప్పుకున్న ఉత్తర కుమారుడు నమ్మలేదు. దీనితో ఉత్తరుడు గృహణం నెల అర్జునుడికి పంది పేరు ఉన్నాయి, వాటిని వివరిస్తే నేను నిన్ను అర్జునుడిగా నమ్ముతాను అన్నాడు. కుమార అర్జునుడు కలుగుతున్న పార్థుడి ఈ కిటిక శ్వేత వాహనుడు విజయుడు నవ్యసాచి ధనుంజయుడు అనే దశనామాలు ఉన్నాయని తెలిపాడు. అప్పటికి ఉత్తరాయానికి విశ్వాసం కుదరక గృహిణిల ఆ దశ నామాలను వివరిస్తే నువ్వు అర్జునుడివని నమ్ముతానని పేర్కొన్నాడు. అప్పుడు అర్జునుడు ఇలా వివరించాడు. నేను ధరణి అంతటి జయిని అర్జునుడు సంపాదిస్తాను కాబట్టి ధరణి అయ్యాను. ఎవరితోనూ సరే పోరాడి విజయం సాధిస్తాను గనక విజయుణ్ణి అయ్యాను. ఎల్లప్పుడూ నా ప్రధానానికి తెల్లటి అస్త్రాలను మాత్రమే వినియోగిస్తాను కాబట్టి శ్వేత వాహనుణ్ణి. ఇంద్రుడిని సాధించిన కిరీటం నాకు తలపై ప్రకాశిస్తుంది కాబట్టి కిరీటాన్ని అయ్యాను. శత్రువులతో ఓడిపోకుండా బీభత్సంగా పాల్పడ్డాను కాబట్టి బీభత్సకుణ్ణి అయ్యాను. రెండో చేతులతో నరికిన సాధించిన గాని ఎక్కువగా ఎడమ చేతితో అతి సమర్థంగా నారిని సంస్కరించారు కాబట్టి వ్యవహరించి అయ్యాను కాబట్టి అర్జునుడు ఉత్తరపాలన నక్షత్రంలో జన్మించాను గనుక పాల్గొనుడి. మా అన్న ధర్మరాజుకు ఎవరైనా హాని కలిగించిన దేవతలు అడ్డు తగిలిన వారిని సంహరించలేక వదిలిపెట్టాను గాని విష్ణు అనే పేరు వచ్చింది. యములు అసలు పేరు గృహజాతి భోజన కుమారుడైన కాబట్టి ఆమె కృతిదేవి అయ్యింది. నేను కృత వృత్తుణ్ణి కాబట్టి ప్రార్థించి అయ్యాను వివరించాను. ఇక వీడియోలోకి వస్తే మన నిత్య జీవితంలో ఎన్నో రకాల పదార్థాలను పండ్లను తింటూ ఉంటాము. ఇవన్నీ తినటం వలన మీకు బలం వస్తుంది కానీ మీ సమస్యలు తొలగిపోవు. మరి మీ సమస్యలన్నీ తొలగిపోవాలి అంటే సోమవారం రోజున ఇదొకటి తింటే చాలు, మీ దరిద్రాలు కూడా తొలగిపోతాయి. శివుని అనుగ్రహంతో ఐశ్వర్యవంతులు అవుతారని పండితులు చెబుతున్నారు. అంతేకాకుండా మీరు చేసే వ్యాపారాల్లో విజయాలు వచ్చి మీకు విపరీతమైన ధన వృద్ధి కలుగుతుంది. అదేవిధంగా మీకు ఉన్న ఆర్థిక సమస్యలు, అనారోగ్య సమస్యలు, ఏ సమస్యలైనా సరే తొలగిపోతాయి. మీరు కుటుంబంతో ఆనందంగా జీవిస్తారు. మరి సోమవారం రోజున ఏం తినటం వలన మీకు ఉన్న దరిద్రాలు తొలగి ధనవంతులుగా అవుతారో ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. అంతకన్నా ముందు మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు సపోర్ట్ చేయండి. మీ సపోర్ట్ మాకు చాలా అవసరం. ప్రతి మనిషి జీవితంలో గ్రహ స్థితులు మార్పులు అనేవి ఉంటాయి. గ్రహాలు మనకు అనుకూలిస్తే మన జీవితం సాఫీగా సాగుతుంది. అదే గ్రహాలు నీచ స్థాయిలో ఉన్నప్పుడు మన స్థితిగతులు అనేవి సరిగ్గా ఉండవు. అంతేకాకుండా ముఖ్యంగా గురు బలం లేకపోవడం జరుగుతూ ఉంటుంది. దీని వలన తీవ్రమైన ఇబ్బందులు ఎదుర్కోవలసి వస్తుంది. గురు బలం మీకు ఆర్థికంగా ఉన్నట్లయితే మీరు ఏ పని చేసినా అందులో విజయాన్ని సాధిస్తారు. దీని వలన మీరు ధనవంతులవుతారు. మీకు గ్రహణ అనుకూలత కలిగి మీ జాతక అలు తొలగిపోతాయి. నీ స్థితిగతులు మారాలంటే సోమవారం రోజున ఉదయం స్నానాన్ని ఆచరించి, అది కూడా సూర్యోదయానికి పూర్వమే సోమవారం రోజున స్నానాన్ని ఆచరించి మీ పూజ గదిని శుభ్రం చేసుకొని ఆ తరువాత మీ పూజ గదిలో పటానికి ఉంచి పసుపు కుంకుమలతో గంధంతో పసుపు అక్షంతలతో పూజించుకోవాలి. అదేవిధంగా వివిధ రకాల పుష్పాలతో పూజించి హారతి కర్పూరాన్ని వెలిగించుకోవాలి. ఆ తరువాత బెల్లాన్ని స్వామివారికి నైవేద్యంగా సమర్పించి దానిని మీరు ప్రసాదంగా తినడం వలన మీకు అద్భుతమైన ఫలితాలు వస్తాయి. బెల్లాన్ని అంటే పెరుగన్నం అంటే అన్నం వండి దానిలో పెరుగును కలిపి ఆ పెరుగులో ఈ బెల్లాన్ని కలపాలి. ఇలా కలిపిన పెరుగన్నాన్ని స్వామి వారికి నివేదించి ఆ తర్వాత మీరు పెరుగన్నాన్ని తింటూ బెల్లాన్ని నంచుకోవాలి. ఇలా చేసినట్లయితే మీకు అష్టైశ్వర్యాలు భోగభాగ్యాలను ఆ పరమేశ్వరుడు కలిగిస్తాడు. ఎందుకంటే పరమేశ్వరుడికి పెరుగన్నం అంటే చాలా ఇష్టం. సోమవారం రోజున పరమేశ్వరుడికి పెరుగన్నాన్ని నివేదించిన వారికి వద్దన్నా సరే కోట్లు వచ్చి పడతాయని పండితులు అంటున్నారు. మీకు ఉన్న సమస్యలు తొలగిపోవాలని, గ్రహాల అనుకూలత కలగాలని శివుణ్ణి ప్రార్థించే నమస్కారం చేసుకున్న తర్వాత చిటికెడు అంటే ఈ పెరుగన్నంలో చిటికెడు బెల్లాన్ని ఒక ప్లేట్లో పెట్టి దానిపై ఆవు పాలను పోసి శివుని ఫోటో ముందు ఉంచుకోవాలి. ఆ తర్వాత ఒక గ్లాసులో లేదా వెండి గ్లాసులో నీటిని తీసుకొని ఆ గ్లాసు నీటిని మీ చేతితో పట్టుకొని మాకు గురు గ్రహం అనుకూలత కలగాలని, చేసే వ్యాపారంలో విజయం కావాలని సంకల్పం చెప్పుకోండి. శివుడికి నమస్కారం చేసుకోవాలి. ఆవు నెయ్యి నైవేద్యంగా సమర్పించి పెరుగన్నంతో సహా నైవేద్యంగా సమర్పించి మీరు ఇంట్లో ఉన్నవారు ప్రసాదంగా స్వీకరించాలి. ఆ గ్లాసును నీటిని త్రాగేసేయాలి. ఈ విధంగా ఈ 5 వారాలు అంటే వరుసగా 5 సోమవారాలు చేయడం వలన మీకు తిరుగులేని రాజయోగం కలుగుతుందని శాస్త్రాలు చెబుతున్నాయి. అంతేకాకుండా ఇదే విధంగా చేయడం వలన మీకు ఉన్న రాహుకేతుల ప్రభావాల నుండి బయటపడచ్చు, గురు బలం పెరుగుతుంది. అదేవిధంగా శివుణ్ణి పూజించేటప్పుడు ఓం నమ శివాయ అనే పంత్రాక్షరి ఈ మంత్రాన్ని 21 సార్లు జపించిన తర్వాత ఇప్పుడు మనం చెప్పుకున్న ఈ పరిహారాన్ని చెయ్యాలి. దీంతో మీకు ఉన్న సమస్యలన్నీ తొలగిపోతాయి. మీరు ఆనందంగా ఉంటారు. ప్రతి ఒక్కరు కూడా ఈ విధంగా శివుణ్ణి పూజించి సంతోషంగా ఆనందంగా జీవించండి. మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ అందరికీ ధన్యవాదములు.